అనుక్షణం ప్రజలపక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా headlines.
Madanapalle tomato market yard lorry యజమానుల ధర్నా. పట్టణంలో గంటల తరబడి ట్రాఫిక్ జామ్, స్తంభించిన ట్రాఫిక్, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రయాణికులు. ఓటర్లకు డబ్బు పంచుతూ ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్కు పట్టుబడ్డ వైసీపీ కౌన్సిలర్ వెంకటరమణ ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది లక్షల రూపాయలు సీజ్ చేసిన పోలీసులు. డబ్బుతో పాటు ఓటర్ స్లిప్పులను స్వాధీనం చేసుకున్న పోలీసులు. బుధవారం మదనపల్లిలో భారీ ర్యాలీతో ముప్పయో వార్డు నుండి ఎన్నికల ప్రచారం నిర్వహించిన తెదేపా అభ్యర్థి షాజహాన్. భారీగా తరలివచ్చిన అభిమానులు, కార్యకర్తలు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిపై ఎంపీ మిథున్ రెడ్డి ఫైర్. కాణిపాకంలో ప్రమాణానికి సిద్ధమంటూ సవాల్ విసిరిన ఎంపీ.
ఇంకా డీటెయిల్స్ చూస్తే మదనపల్లి తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా బుధవారం భారీగా తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో ముప్పై వార్డు కదిరి రోడ్ సంఘం ఫంక్షన్ హాల్ నుండి ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
ఎన్నికల మేనిఫెస్టో నమూనా బ్యాలెట్ కరపత్రాలను పంచుతూ తెలుగుదేశాన్ని గెలిపించాలని అభ్యర్థించారు. జనసేన నాయకులు రామాంజనేయులు, నాదెళ్ల విద్యాసాగర్, మాజీ కౌన్సిలర్లు నాగార్జున, బాబు, రాధా, పులి మహాలక్ష్మి, బాబు నాయుడు, రామకృష్ణాచారి, మైనార్టీ నేత ఎస్ఏ మస్తాన్తో కలిసి ఇంటింటి ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా వైకాపా కొత్తగా తీసుకువచ్చిన ల్యాండ్ యాక్ట్ జీవో వలన రైతులు, ప్రజలు ఎంతగా నష్టపోతారో వివరిస్తూ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపేందుకు ప్రతి ఒక్కరూ తెలుగుదేశాన్ని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నీలకంఠ ఆంజనేయులు, మోడెం సిద్దప్ప, కమలా మహరి కృష్ణ, రామ్మూర్తి నాయుడు, నాగుర్వలి, జిఎన్ నాయుడు, కురవ సంఘం నేత రెడ్డి ప్రసాద్, బిల్డర్ రామకృష్ణ, మాజీ కౌన్సిలర్ శేషా చలపతి నాయుడు, రంగస్వామి నాయుడు, తెలుగు యువత నేత Marpuri Varun, Vemayya, J C B Venu, J C B Eshwar Naidu, minority నాయకులు దాదు బాబా, సాజిద్, బొంబాయి దుర్గా, నందిని రాయల్, మహబూబ్ ఖాన్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్నికల పర్యటన భాగంగా దాదాపు కదిర్ రోడ్డు సంగం ఫంక్షన్ హాల్ నుంచి స్టార్ట్ చేశాము. ప్రశాంత్ నగర్, మళ్ళా ఇందిరానగర్, దొంతి లేఅవుట్, అదేవిధంగా పరిసర ప్రాంతాలు తిరిగిన తర్వాత ప్రజల ప్రజల అశేష స్పందన, ప్రజల నిర్ణయం ఒకటే ఉంది, ఈ అరాచక పరిపాలన పోవాలా, తెలుగుదేశం పార్టీ రావాలా, అభివృద్ధి శూన్యం, జరిగింది ఏమీ లేదు. ఎక్కువ శాతం మదనపల్లి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల వలన చాలా పెద్ద నష్టం అయింది.
జిల్లా లే జిల్లా రాలేదు, మెడికల్ కాలేజ్లో మదనపల్లి పిల్లలకు ఉద్యోగాలు రాలేదు. మన ఊరికి మనం పాలించకుండా ఎవరో పెత్తందారుల చేతిలో మదనపల్లి వెళ్ళిపోయింది. అందుకోసం మదనపల్లిని కాపాడుకునే బాధ్యత మదనపల్లి ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంది. ఫస్ట్ మన ఊరు బాగు చేసుకుందాం. ఊరు పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. రోడ్లు, కాలువలు, నీళ్లు లేక దిక్కులేని కష్టాలు పడుతున్నారు. ఈ పర్యటన భాగంగా.
ఓటర్లకు పంచుతున్న ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది లక్షల రూపాయలు సీజ్ చేసిన మదనపల్లె పోలీసులు. వైకాపా పార్టీకి చెందిన కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఓటర్లను ప్రలోభ పెడుతూ డబ్బులు పంచుతున్నట్లు ఫ్లయింగ్ స్క్వాడ్ కు సమాచారం అందడంతో రంగ ప్రవేశం చేసిన వీరికి రెడ్ హ్యాండెడ్ గా డబ్బులతో పాటు ఓటర్ స్లిప్లతో పాటు పట్టుబడ్డారు.
మదనపల్లెలో ఓటర్లకు డబ్బు పంచుతూ ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులకు అధికార పార్టీకి చెందిన కౌన్సిలర్ వెంకటరమణ పట్టుబడ్డారు. బుధవారం మధ్యాహ్నం ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నగదును సీజ్ చేశారు. ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారిని శ్రావణి కథనం మేరకు మదనపల్లె పట్టణం నీరుగట్టువారిపల్లె ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ ఎంవి రమణకు చెందిన గాయత్రి సిల్క్ హౌస్లో ఐదు లక్షల అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నగదు, ఏడు ఓటర్ స్లిప్పులు, ఆరు గుర్తింపు కార్డులు కలిగి ఓటర్లకు కౌన్సిలర్ డబ్బు పంచుతూ ఉండగా సమాచారం అందిందన్నారు. వెంటనే సిబ్బందితో వెళ్లి సిల్క్ హౌస్లో సోదాలు జరుపగా అక్కడ ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నగదు దొరికిందన్నారు. దొరికిన నగదు సీజ్ చేసి కేసు నమోదు చేశామన్నారు. పట్టుబడిన నగదును రెండవ పట్టణ పోలీసులకు అప్పగించడం జరిగిందని చెప్పారు. కేసు విచారణ జరుగుతుందని తెలియజేశారు.
బుధవారం పుంగనూరులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎంపీ మిథున్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతూ అమర్నాథ్ రెడ్డికే పుట్టావా అంటూ ప్రశ్నించారు.
మీ నాన్న అమర్నాథ్ రెడ్డి అయితే నువ్వు చెప్పిన కాణిపాకంలో ప్రమాణం చేయాలని సవాల్ విసిరారు. ముఖ్యమంత్రిగా నువ్వు ఏమాత్రం డబ్బులు తీసుకోకుండా న్యాయంగా పని చేశావా అని ప్రశ్నించారు. లంచం తీసుకోకుండా పని చేశానని నువ్వు ప్రమాణానికి సిద్ధమైతే నేను ఎక్కడికైనా వచ్చి ప్రమాణం చేయటానికి సిద్ధమని ఎంపీ మిథున్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత నాలుగవ తేదీ బ్యాగ్ సర్దుకొని టికెట్ బుక్ చేసుకుని హైదరాబాద్కు బయలుదేరే నీకు మాపై విమర్శలు చేసే దమ్ము ఉందా అని ప్రశ్నించారు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించారు.
పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. ఇది వరకు చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి కానీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమాత్రం పట్టించుకొని మన పుంగనూరు నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఎంతో ప్రేమతో మన నియోజకవర్గానికి పలు అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చారు. ఈరోజు రోడ్లు దాదాపు వందల రోడ్లు వేయడం జరిగింది ఒక పుంగనూరు నియోజకవర్గంలోనే. ఈరోజు బస్ డిపో కానీ, లేకపోతే మీకు పట్టణంలో రోడ్లు కానీ, ఇంకా ట్యాంక్స్ కట్టడం అయితేనేమి, ఇంకా కూడా ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కానీ, ఆక్సిజన్ ప్లాంట్ కానీ, ఇవన్నీ కూడా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపించిన పుంగనూరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు హంద్రీనీవా వైడన్ చేసి ఈరోజు మనకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నీళ్లు పుష్కలంగా ఉండే విధంగా తీసుకురావడమే కాకుండా ఈరోజు మూడు రిజర్వాయర్ల భాగంగా పుంగనూరు నియోజకవర్గంలో రెండు రిజర్వాయర్లు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాటర్ గ్రిడ్ పథకం కూడా టెండర్లు అయిపోయి పనులు కూడా ఈరోజు సర్వే స్టేజ్ లో ఉంది. వచ్చే రెండు సంవత్సరాల్లో వాటర్ గ్రిడ్ పథకం కూడా పూర్తయిపోతుంది. ప్రతి గ్రామానికి కూడా బోర్ల పైన ఆధారపడకుండా పైప్ లైన్ ద్వారా నీళ్లు ఇచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి ఆశీస్సులు కూడా మీ అందరి ఆశీస్సులు మీ అందరి సపోర్ట్తో ఈరోజు రాజకీయంగా ఉన్నామంటే పుంగనూరు నియోజకవర్గ ప్రజల చలవే అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి ఆశీస్సులతో రాబో ఐదు సంవత్సరాల్లో కూడా ఇంకా కూడా మన నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తాను. నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాము. ఏదో ఈ రోజు పోటీ చేసి చేసేది కాదు. ఇక్కడే పుంగనూరులో శాశ్వతంగా నా ఊరు పుంగనూరు నియోజకవర్గము ఖచ్చితంగా ఇక్కడ డెవలప్ చేసేదానికి పూర్తిగా పూర్తి ఎఫర్ట్ పెట్టి ఇప్పుడు ఏదైతే ఇండస్ట్రీస్ స్టార్ట్ అయినాయో అవన్నీ కూడా పూర్తి చేసి ఒక పూర్తి రూపురేఖలు మార్చేదానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాము. ప్రజల ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పార్టీ కోసం గట్టిగా కష్టపడతాను అని చెప్పి లిక్కర్ అని, శాండ్ అని, ఇంకోటి అని, ఈ లిక్కర్ వ్యాపారం అనేది నా జీవితంలో చేయను. లిక్కరు, వడ్డీ వ్యాపారం ఇట్లాంటివి ఏది చేయము. మా మా మనసాక్షికి రూల్స్కే విరుద్ధం. అవి వీళ్ళు చెప్పుకున్నా కూడా ఇంకా వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తా ఉన్నాను. అట్లాంటి వ్యాపారాలతో ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా సంబంధం ఉండదు. ఇంకా ఒక ఆయన గురించి మాట్లాడాల, కిరణ్ కుమార్ రెడ్డి. ఆయన పదేండ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఊరు వదిలి పారిపోయినాడు. అతనుకు విశ్వాసం అనే మాట విలువ తెలియని వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ పార్టీ వదిలి చెప్పుల పార్టీకి పోయినాడు. చెప్పుల పార్టీ నుంచి మళ్ళీ కూడా మళ్ళా కాంగ్రెస్ చేరినాడు. మళ్ళీ ఇప్పుడు ఆస్తులు కాపాడుకునే దానికి బీజేపీకి వచ్చినాడు. ఇక్కడికి వచ్చి వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈమె నేను
బుధవారం మదనపల్లి హెల్పింగ్ మైండ్స్ కార్యాలయం వద్ద ప్రపంచ తలసేమియా దినోత్సవం పురస్కరించుకుని రక్తదాన శిబిరం నిర్వహించారు. రక్తదాన శిబిరంలో పలువురు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ మాట్లాడుతూ తలసేమియా అంటే శరీరంలో రక్తహీనత, క్షీణతకు, ఎర్ర రక్త కణాల లోపానికి కారణమయ్యే వ్యాధి.
ప్రతి ఇరవై రోజులకు ఒకసారి రక్తం కోసం ఎదురు చూస్తున్న తలసేమియా చిన్నారుల కోసం రక్తదాన శిబిరం నిర్వహించామని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని పదకొండేళ్ల నుండి హెల్పింగ్ మైండ్స్ సంస్థ రక్తదానం ముఖ్య ఉద్దేశంతో ఎన్నో రక్తదాన శిబిరాలు నిర్వహించి రక్తదాన ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషిస్తూ సేవలు కొనసాగుతున్నాయని, తలసేమియా చిన్నారుల కోసం రక్తదానం చేసిన రక్తదాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు అంజద్, ఆనంద్, కిరణ్, పవన్, నంద్యాల హరి, అన్వర్, భాను, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
తలసీమియా దిన దినోత్సవాన్ని పురస్కరించుకున్నారు. మదనపల్లి మెట్రో కాంప్లెక్స్ నందు హెల్పింగ్ మైండ్స్ కార్యాలయం వద్ద హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో తలసీమియా చిన్నారుల కోసం ఈ రక్తదాన శిబిరంని నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా రక్తదానం చేసినటువంటి ప్రతి రక్తదాతకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, గత పదకొండేళ్ల నుండి హెల్పింగ్ మైండ్స్ ఎన్నో రక్తదాన శిబిరాలతో పాటు ఎంతో మందికి రక్తదానం చేసే విధంగా ప్రేరణ కలిగిస్తూ అడుగులు వేస్తుంది. అదే కాకుండా ఇంకా రక్త అవసరాలను తగ్గించడానికి దేశవ్యాప్తంగా రక్తదాతలుగా నమోదు కావడానికి గూగుల్ ప్లే స్టోర్లో హెల్పింగ్ మైండ్ సొసైటీ యాప్లో యాప్ని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఉత్సాహంగా ఉన్నటువంటి అంటే అనంతపూర్, కడప, కర్నూలు, రాయచోటి, తిరుపతి ప్రాంతాల్లో ఉన్నవారు గూగుల్ ప్లే స్టోర్లో Android app helping mind society blood డోనర్స్గా register అవ్వాలని చెప్పి పిలుపునిస్తూ, పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి యువతి యువకులు ఆరోగ్యంగా ఉన్నవారు ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలి. ఇప్పుడున్న ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంకా చాలా మంది రక్తదానం పైన అపోహలు కలిగి ఉన్నారు. రక్తదానం చేస్తే ఎటువంటి సన్నగా అయిపోవడము, ఎటువంటి రోగాలు రావడం జరగదు. రక్తం దానం చేస్తే మరొకరి ప్రాణాలు కాపాడడమే కాకుండా క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి, గుండెపోటు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. ఇక్కడ యువకులతో పాటు మహిళలు కూడా రక్తదానానికి ముందుకు రావడం చాలా ఆనందదాయక విషయం. ప్రతి ఒక్కరు రక్తదానం పైన అవగాహన కలిగి ఉండి రక్తదానానికి ముందుకు రావాలి. హెల్పింగ్ మైండ్స్ నిర్వహించే ఈ రక్తదాన శిబిరాల్లో కలెక్ట్ చేసే బ్లడ్ని blood bank.
Madanapalle tomato market yard నందు టమాటా నేలపార పోసి ధర్నా నిర్వహించారు. టమోటా వ్యాపారులు, ర్యాలీ అసోసియేషన్ నాయకుల మధ్య వివాదం బుధవారం తారస్థాయికి చేరుకుంది. మార్కెట్లో వేలం పాటను బహిష్కరించారు.
బయట లారీలు అనుమతించేంత వరకు టమాటా కొనుగోలు చేయమని పట్టుపట్టారు. దీంతో ఆగ్రహించిన టమాటా రైతులు టమాటాలను రోడ్డుపై పారబోసి మార్కెట్ యార్డు వద్ద ధర్నా నిర్వహించారు. ధర్నా కారణంగా కదిరి సారీ టేక్ ధర్నా కారణంగా కదిరి రోడ్లు భారీగా వాహనాలు రాకపోకలు స్తంభించాయి. కిలోమీటర్ల మేర గంటల సమయం వాహనాన్ని నిలిపివేయడంతో ట్రాఫిక్కి భారీగా అంతరాయం ఏర్పడింది. పోలీసులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కలికిరి సభకు బందోబస్తు వెళ్లడం ద్వారా పోలీసులు ధర్నాన్ని అడ్డుకోలేకపోయారు. దీంతో ట్రాఫిక్ సమస్య తెలిస్తే స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జిల్లా స్థాయి అధికారులు స్పందించి మదనపల్లిలో సమస్య పరిష్కారానికి కృషి చేయాల్సి వచ్చింది.
ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science Madanapalle నందు గ్రంథాలయ విభాగం ఆధ్వర్యంలో I triple మరియు ఎప్సికో వారి ఆధ్వర్యంలో ఈ జర్న్స్ పై అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor R Periyasamy Pradeep, training manager, I triple E EBSCO Chennai పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి మరియు అధ్యాపకులు పరిశోధనలపై దృష్టి సారించాలన్నారు. అందుకు కావలసిన పరిశోధనలకు సంబంధించిన జర్నల్స్ లైబ్రరీలో I triple E EBSCO, I B S C O ద్వారా పొందవచ్చని తెలియజేశారు. పరిశోధనా విధానాలను మరియు పద్ధతుల్ని వాడే విధానాన్ని వివరించాము. పరిశోధనలకు సంబంధించి జర్నల్స్, ఆన్లైన్ శోధన పద్ధతుల్ని విద్యార్థులకు మరియు అధ్యాపకులకు వివరించారు. ఆన్లైన్లో పరిశోధనలకు కావాల్సిన సమాచారం చాలా ఉందని, అందులో మనం విలువైన సమాచారాన్ని మాత్రమే తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపాల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ కళాశాల నందు వివిధ పరిశోధనలకు సంవత్సరానికి కనీసం యాభై లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నామని, అత్యంత ప్రతిష్టాత్మకమైన పరిశోధనలకు నగదు బహుమతులతో విద్యార్థుల్ని మరియు అధ్యాపకుల్ని ప్రోత్సహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ వీటిని సకాలంలో సద్వినియోగం చేసుకోవాలన్నారు. గ్రంథాలయ అధికారి డాక్టర్ పి రామ్మూర్తి మాట్లాడుతూ గ్రంథాలయంలో పరిశోధనలకు కావాల్సిన వనరులను సకాలంలో వాడుకోవాలన్నారు. కార్యక్రమంలో డీన్ శ్రీమంతు బసు, అధ్యాపకులు మరియు గ్రంథాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.